హరి ఓం శ్రీరామ.
రోసిందేటిది రోతలేటివి మనోరోగస్థుడై దేహి తా పూసిందేటిది పూతలేటివి మదాపూతంబులీ దేహముల్ మూసిందేటిది మూతలేటివి సదా మూఢత్వమే గాని తా చేసిందేటిది చేతలేటివి వృధా శ్రీకాళహస్తీశ్వరా. ఓ సర్వేశ్వర, కీళ కాళహస్తీశ్వర, ఈ మూఢజనులు తాము సర్వమును త్యజించిన విరాగులమని చెప్పుదురు, కాని వారు వాంఛను వదలలేరు. జ్ఞానశూన్యులకు వారికి వైరాగ్యం ఎందులకు? శరీరమంతా విభూతి పూసుకున్నామని చెప్పుదురు గాని నిజమునకు నిలువెల్ల గర్వమే ఉండగా వీటి వల్ల లాభమేమి? కళ్ళు మూసుకొని ధ్యాన ముద్రలోనున్నామందురు, కానీ ప్రయోజనము లేని ధ్యాన ముద్రతో పని ఏమి? ఎన్నో మంచి పనులు చేశానని చెప్పుకొన్నాను, అందులో పనికి వచ్చేవి ఒక్కటి కూడా ఉండదు. దాని వలన ప్రయోజనమేమి? ఆడంబర జీవితమును వదిలి ఆత్మ సాక్షాత్కారమునకి అన్వేషించుట లేదని ఈ పద్యంలో అర్థం. శ్రీశైలేసు భజింతువో అభవుగాంచి నాదు సేవింతునో కాశీ వల్లభు గొల్వబోదునో మహాకాళేశు పూజింతునో నా శీలం బణువైన మేరు అనుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాసహాసములచే శ్రీకాళహస్తీశ్వరా. ఓ పరమేశ్వర, నీ కృపా కటాక్షములకై నీవు వెలసిన ప్రతి క్షేత్రమందును నిన్ను సేవింపవలెనా? నేనే క్షేత్రమందలని అందరినీ రూపును కొలవలను? శ్రీశైల మల్లికార్జున స్వామివా, కాంచీపుర ఏకాంబరేశ్వరునివా, కాశీ విశ్వేశ్వరునా, ఉజ్జయినిలో ఉన్న మహాకాళునా? నీవెట్లు చేయమన్న నేనట్లే చేశాను. కానీ స్వామి, చిరు దరహాసములతో నన్ను కరుణించి నీ కృపకు పాత్రుని గావించుము. హే పరమేశ్వర.
అంతా సంశయమే శరీర ఘటనం బంతా విచారంబే లోనంతా దుఃఖ పరంపరాన్వితమే మేనంతా భయభ్రాంతమే అంతా నాంత శరీర శోషణమే దుర్వ్యాపారమే దేహికిన్ చింతన్ నిన్ను దలంచి పొందరు నరు శ్రీకాళహస్తీశ్వరా.
హే సర్వేశ్వర, ఈ వసుధపై శరీరధారులందరికీ సర్వము సందేహమే. శరీర పరిస్థితి అంతా సంశయమే. ఎప్పుడు ఏ రోగాల పాలవుతుందోననే దిగులు. సంసార బంధనము వలన మనస్సంతా సందేహమే. నిత్యము భయభ్రాంతులకు లోనయ్యుండు ఈ శరీరమంతా దుఃఖభూయిష్టమే. కాలమంతా అంతం లేని శరీర శోషణకై వెచ్చిస్తున్నాడు. చేయు పనులన్నీ చెడు పనులే, ఉపయోగం లేనివే. వీడిట్లు తన జీవితమంతా దుర్వ్యాపారంలో పడి కొట్టుమిట్టాడుతున్నాడే కానీ నీ అందు మది నిలుపుటయనే సద్వ్యాపారము చేసి నిన్ను చేరు మార్గం అన్వేషింపరెందుకయా పరమేశ్వర. వారికి భక్తి కలిగేటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేవాడి నీవే కదా స్వామి. జనులను ముక్తి మార్గంలో నడిపించడానికి భక్తిని ప్రసాదించు స్వామి. ఇది నా విన్నపం. తాతల్ తల్లియుదండ్రియున్ మరియన్ తాతల్ తల్లియుదండ్రియున్ మరియు బిద్దల్ చావగా చూడరో భీతింబొందగనేల చావునకుగా పెళ్ళాము బిడ్డలు హితవ్రతంబుంజ బలవింప జంతువులకున్ వాలాయమై ఉండగా జేతో వీధి నరుండు నిన్గొలువడో శ్రీకాళహస్తీశ్వరా. హే కాళహస్తీశ్వర, భార్యాపుత్రులు స్నేహితులు మున్నగు వారెంతమంది ఏడ్చుచున్నను తాతలు తండ్రులు పెద్దవారు చావక ఉన్నారా? వారు మరణించుటను వీరు చూడలేదా? మృత్యువుకు భయపడుటెందుకు? జీవులకు జనన మరణాలు తప్పనిసరి అని తెలిసినను కుడితిలో పడ్డ ఎలకల వలె సంసార బంధమందు చిక్కి శల్యమైపోవుదురే గాని నిన్ను మనస్ఫూర్తిగా తన చివరి కాలములోనైనను తలవడు కదా స్వామి మహాదేవ. ఆలున్ బిడ్డలు తల్లిదండ్రులు ధనం పంచున్ మహాబంధనం బేలా నా మెడగట్టిన అడవిక నిన్నే వేడజింతింతు నిర్మూలంబైన మనంబులో నెగడు దుర్మోహాబ్ధిలో గృంకి శీలామాల పుజంత నెట్టుడుపెదో శ్రీకాళహస్తీశ్వరా. ఓ ఈశ్వర, భార్యా బిడ్డలు తల్లిదండ్రులు ఐశ్వర్యమనడి బంధములను నా మెడకు చుట్టిత్వేమి? ఇట్టి సంసార వ్యామోహంలోనున్న నేను నిన్నెట్లు స్మరించగలను స్వామి? సంసారమనడి దుఃఖసాగరంలో మునిగిన నన్నెట్లు రక్షించదవో కదా శంకరా. నీవే దిక్కని నమ్మి ఇంటిని తండ్రి తండ్రి కాపాడుమో పరమేశ్వర, కాపాడుమో మహేశ్వర.
నిన్నే రూపముగా భజింతు మదిలో, నీ రూపమో కాలో స్త్రీ చన్నో కొంచెమో మేక పెంటియో, ఈ సందేహములు మాన్పినా కన్నారం భవదీయమూర్తి సగుణాకారంబుగా చూపవే. చిన్నీరేజ విహారమత్త మధుపా శ్రీకాళహస్తీశ్వర. హే పరమేశ్వర ఈశ్వర, నిన్నే రూపములో నా మది అందు భజింతును? మోకాలో స్త్రీ యొక్క స్తనమో కుంచమో మేకపెంటికయో ఏదని ఏ రూపమని నిన్ను సేవించగలవాడను తండ్రి? నా ఈ సందేహములు తీరునట్లు నీ యొక్క త్రిగుణాత్మక రూపముగు సద్గుణాకార స్వరూపమును చూపి నన్ను కృతార్థుడను చేయుమో పరమేశ్వర. హే పరమేశ్వర, గడియల్ రెంటికో మూటికో గడియకో కాదేని నేడెల్లియో కడనేడాదికో ఎన్నడో ఎరుగమీ కాయంబులీ భూమిపై బడగా నున్నవి ధర్మ మార్గమొకటింబాటింపరి మానవుల్ చెడుగుల్ నీ పదభక్తి నిందెలియరో శ్రీకాళహస్తీశ్వరా. హే సర్వేశ్వర, క్షణభంగురమగు ఈ శరీరము గడియకో రెండు మూడు గడియలకో లేదా నేడో రేపో చివరకు ఒక ఏడాదికో ఎప్పుడో ఒకప్పుడు పోవలసిందే కదా స్వామి. జీవితం అనిత్యమని తెలిసి ఈ జనులు నీ పదభక్తులై మోక్ష మార్గాన్వేషణను చేయి ఎందుకు చేయుటలేదు? నీ ప్రీతి పాత్రులవుటకు ఏదేని సత్కార్యమును గాని పుణ్యకార్యమును గాని ఎందుకు ఆచరింపరు స్వామి? హే పరమేశ్వర మహాదేవ, వాణీ వల్లభ దుర్లభం బగుభద్వారంబున నిలిచి నిర్వాణ శ్రీచరభట్ట సూచన విచార ద్రోహమో నిత్య కళ్యాణ క్రీడల వాసి దుర్దశల పాలై రాజలోకాధమ శ్రేణి ద్వారము దూరజేసి ఇప్పుడు శ్రీకాళహస్తీశ్వరా.
ఓ పరమేశ్వర, బ్రహ్మాదులకు కూడా సాధ్యము కాని నీ ఇంటి ముంగిట నిలిచి మోక్షలక్ష్మిని పొందుదామనుకున్న ఆలోచన నా వంటి అధముడు అనుకున్నందువల్లనే ఏమో గాని నీ నిత్య మంగళకరమైన సేవలకు దూరమై దురవస్థల పాలై అధములైన ప్రభువుల సేవలో నన్నిప్పుడు పడవేసితివి కదా స్వామి. తనయుంగాంచి ధనంబులిచ్చి దివ్యస్థానంబు గట్టించి విప్రునకు ద్వాహము చేసి సత్కృతికి పాత్రుండై తటాకంబు నేర్పున ద్రవించి వనంబు వెట్టి మననే పోలేడు నీ సేవ చేసిన పుణ్యాత్ముడు పోలోకమునకున్ శ్రీకాళహస్తీశ్వరా. ఓ ఈశ్వర, సత్పుత్రులను పడేయుట, దానములిచ్చుట, దేవాలయములు కట్టించుట, విప్రునకు వివాహము చేయుట, సత్కార్యములు చేయుట, చెరువులు త్రవ్వించుట, తోటలు పెంచుట అను వాటిని నిర్వర్తించు పుణ్యాత్ములు కూడా నీ భక్తులు పోవు శివలోకమునకు పోలేరు. శివభక్తియే గొప్పదని ఇందు అర్థం. హే స్వామి, జాతులు చెప్పుట, సేవ చేయుట, మృషల్ సంధించుట, అన్యాయ విఖ్యాతింబొందుట, కొండెగాడవుట, హింసారంభకుండవుట, మిథ్యా తాత్పర్యములాడుటన్నయు భరద్రవ్యంబులాశించి ఈ శ్రీ తానెన్ని గొంబులుండగలదో శ్రీకాళహస్తీశ్వరా. ఓ శంకర, లోకమందలి జనులు జాతకాలు చెప్పుట, పరుల పంచన బడుండుట, అబద్ధములాడుట, అన్యాయములు చేయుట, చాడీలు చెప్పుట, పరులను బాధించుట, తప్పుడు సాక్ష్యములు చెప్పుట, ఇవన్నీను ఇతరుల జీవన భృతి కొరకు ఇతరుల ద్రవ్యమును ఆశించియే కదా. ఇట్లు సంపాదించిన ధనమంతయు అతని వద్ద ఎంతకాలం ఉండునో కదా. అనగా నరుడు నశ్వరములైన వాటి కోసం వెంపర్లాడుతున్నాడు కానీ శాశ్వతమైన సర్వాంతర్యామిని స్మరించకున్నాడని ఈ పద్యం యొక్క భావం.